ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈ 40 డేస్ ప్రేయర్ ఫెలోషిప్లో 36వ రోజు మన యొక్క వాక్యాంశముగా అపోస్తులుడైన మత్తీయాని గురించి మనం ధ్యానించుకుందాం. APOSTLE MATTHIAS. ఈ మత్తీయా లేదా మత్తియాస్ అనే పేరు హెబ్రీ భాషకు సంబంధించిందండి. ఇది హెబ్రీ పదమైన మతిత్యాహు, MATITYAHU, మతిత్యాహు అనే పదం నుండి వచ్చింది. దీని యొక్క అర్థము గిఫ్ట్ ఆఫ్ గాడ్, అంటే దేవుని బహుమానము అనే అర్థాన్ని ఇస్తుంది. ఏమండి, మనకి బైబిల్ గ్రంథంలో అపోస్తులుడైన మత్తయి ఉన్నారు, అపోస్తులుడైన మత్తీయ ఉన్నారు. వీరిద్దరూ ఒకరు కాదు. చాలామంది కన్ఫ్యూజ్ అవుతారండి. అపోస్తులుడైన మత్తయి అంటే ఆయన లేవీగా పిలువబడ్డాడు. He is a tax collector. ఆ యొక్క ట్యాక్స్ కలెక్టర్నే యేసుక్రీస్తు ప్రభు పిలుస్తారు. ఆయన వేరు, ఈ అపోస్తులుడైన మత్తీయ వేరండి. ముందుగా మనం మత్తయి సువార్త 10వ అధ్యాయము 4వ వచనం మనం చదువుకున్నట్లయితే, మత్తయి సువార్త 10వ అధ్యాయము 4వ వచనం అండి. కనానీయుడైన సీమోను ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా. ఈ యొక్క మత్తయి సువార్త 10వ అధ్యాయము ఫ్రమ్ 2 to 4 మనం చూస్తే 12 మంది అపోస్తుల పేర్లు ఉంటాయి. అందులో వాస్తవంగా యేసుక్రీస్తు ప్రభు పిలిచిన 12 మంది అపోస్తులలో 12వ వాడు ఇస్కరియోతు యూదా, జూదాస్ ఇస్కరియోత్ అన్నారండి. కాకపోతే ఈ ద్రోహియగు ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తు ప్రభుతో ఆయన ప్రయాణం చేసినప్పటికీ, యేసుక్రీస్తు ప్రభు యొక్క సువార్తను విన్నప్పటికీ కూడా ఆయనకు వ్యతిరేకంగా ఆ యొక్క పరిసయ్యులతో ఆయన చేతులు కలుపుతాడండి. ఆ యొక్క పరిసయ్యుల దగ్గరికి వెళ్ళి, నేను యేసు ప్రభుని మీకు అప్పగిస్తే మీరు నాకు ఏమిస్తారని చెప్పి వాళ్ళతో డీల్ మాట్లాడతాడు. ఆ వాక్యం మనం చదువుకున్నట్లయితే మత్తయి సువార్త 26వ అధ్యాయము 14 నుంచి 16 వరకు మనం చదువుకుందాం. మత్తయి సువార్త 26వ అధ్యాయము ఫ్రమ్ 14 to 16. అప్పుడు 12 మందిలోనొకడగు ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి, నేను ఆయనను మీకు అప్పగించిన యెడల నాకేమి ఇత్తురని వారిని అడిగాను. అందుకు వారు 30 వెండి నాణెములు తూచి వానికి ఇచ్చిరి. వాడప్పటి నుండి ఆయనను అప్పగించుటకు తగిన సమయము కనిపెట్టుచుండెను. ఈ విధంగా 12 మందిలో ఒకడైన ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తు ప్రభువుకి వ్యతిరేకంగా ఆయన్ని అప్పగించడం కోసం ఈ యొక్క పరిసయ్యులతో చేతులు కలిపి వారి దగ్గర నుంచి 30 వెండి నాణాలు తీసుకుని యేసు ప్రభుని ఎప్పుడు అప్పగిద్దామా అని ఎదురు చూస్తూ ఉంటాడండి. ఒకానొక రోజు యేసు ప్రభువుని అప్పగించేస్తాడు. అప్పగించేసిన తర్వాత ఒక నీతిమంతుణ్ణి లేదా ఒక నిరపరాధిని అన్యాయముగా నేను అప్పగించాను అనేటువంటి ఆ యొక్క బాధతో అతడు ఉరి పోసుకుని చనిపోతాడండి. ఆ వాక్యం కూడా మనం చదువుకుందాం. మత్తయి సువార్త 27వ అధ్యాయము 4 మరియు 5 వాక్యాలు మనం చదువుకుందామండి.
నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపము చేసితినని చెప్పెను. వారు దానితో మాకేమి, నీవే చూచుకొనమని చెప్పగా అతడు ఆ వెండి నాణెములను దేవాలయములో పారవేసి పోయి ఉరిపెట్టుకొనెను. ఈ విధంగా 12 మంది అపోస్తులలో ఒకనిగా పిలువబడిన ఇస్కరియోతు యూదా అతడు ఉరి పోసుకుని చనిపోయినట్లుగా మనం బైబిల్లో చూస్తున్నామండి. ఇదే విషయాన్ని గురించి అపోస్తుడైనటువంటి పేతురు అపోస్తుల కార్యాల్లో ఆయన ప్రస్తావించడం మనం చూస్తాం. అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయము ఫ్రమ్ 15 to 26 ఆయన మాట్లాడుతూ ఇదే విషయాన్ని ఆయన ప్రస్తావిస్తాడండి. అక్కడ వాక్యం మనం చదువుకుందాం. అక్కడ అపోస్తులైనటువంటి పేతురు భక్తుడైనటువంటి దావీదు చెప్పిన ఒక మాటను లేదా లేఖన యొక్క నెరవేర్పును కూడా ఆయన ప్రస్తావించడం మనం చూస్తామండి. అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయము 16వ వాక్యం మనం చదువుకున్నట్లయితే, సహోదరులారా, యేసును పట్టుకొనిన వారికి త్రోవ చూపిన యూదాను గూర్చి పరిశుద్ధాత్మ దావీదు ద్వారా పూర్వము పలికిన లేఖనము నెరవేరవలసి ఉండెను. ఇక్కడ మరి మనం జాగ్రత్తగా చదివితే దావీదు ద్వారా పలకబడిన ఒక లేఖనము నెరవేర్చబడవలసి ఉన్నది. ఏంటి దావీదు చెప్పినటువంటి ఆ లేఖనము అని అంటే, ఓల్డ్ టెస్టిమెంట్లో కీర్తనల గ్రంథంలో భక్తులైన దావీదు ద్వారా కొన్ని మాటలు తెలపబడ్డాయండి. ఆ మాటలు ఏంటంటే అవి నేను చూపిస్తాను. కీర్తనల గ్రంథము 69వ కీర్తన 25వ వాక్యం మనం చదువుకున్నట్లయితే, కీర్తనల గ్రంథము 69వ కీర్తన 25వ వచనమండి. వారి పాలెము పాడగునుగాక, వారి గుడారములలో ఎవ్వడును ఉండకపోవునుగాక. ఇది ఒక మాట అండి. రెండవ మాట కీర్తనల గ్రంథము 109వ కీర్తన 8వ వాక్యం మనం చదువుకున్నట్లయితే, వాని జీవిత దినములు కొద్ది వగునుగాక, వాని ఉద్యోగమును వేరొకడు తీసుకునుగాక. ఏవైతే ఈ యొక్క కీర్తన గ్రంథంలో భక్తుడైన దావీదు ద్వారా రాయబడిన లేదా చెప్పబడినటువంటి ఈ మాటలు ఏవైతే ఉన్నాయో వీటినే అపోస్తుడైనటువంటి పేతురు ఆయన కోట్ చేశారండి. ఇది ఒక ప్రాఫెసీ యొక్క ఫుల్ఫిల్మెంట్, ఆ యొక్క లేఖనం యొక్క నెరవేర్పు అని ఆయన అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయము 20వ వచనంలో ఆయన ప్రస్తావించడం మనం చూస్తాం. అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయము 20వ వచనం అండి. అతని ఇల్లు పాడైపోవునుగాక, దానిలో ఎవ్వడును కాపురముండకపోవునుగాక, అతని ఉద్యోగము వేరొకడు తీసుకొనుగాక అని కీర్తనల గ్రంథములో వ్రాయబడి ఉన్నది. సో ఈ విధంగా అపోస్తులైనటువంటి పేతురు దావీదు చెప్పినటువంటి ఈ యొక్క లేఖన నెరవేర్పుని గురించి ప్రస్తావిస్తూ ఈ యొక్క మాటలన్నింటినీ కూడా తెలియచేయడం మనం చూస్తామండి. ఆ తర్వాత మరి ఆ యొక్క 12వ అపోస్తలునిగా లేదా ఎంటీగా ఉన్నటువంటి ఆ యొక్క ప్లేస్లో మరొక భక్తిపరుడైన మరొక వ్యక్తిని పెట్టవలసినటువంటి అవసరత ఉంది అని చెబుతూ ఆయన ఇలా అంటాడండి. అదే అధ్యాయము 22వ వాక్యం మనం చదువుకున్నట్లయితే, యోహాను బాప్తీసం ఇచ్చినది మొదలుకొని ప్రభు అయిన యేసు మన యొద్ద నుండి పరమునకు చేర్చుకొనబడిన దినము వరకు ఆయన మన మధ్య సంచరించుచుండిన కాలమంతయు మనతో కలిసి ఉన్న వీరిలో ఒకడు మనతో కూడా ఆయన పునరుద్ధానమును గూర్చి సాక్షి ఉండుట ఆవశ్యకమని చెప్పెను. సో యేసుక్రీస్తు ప్రభు బాప్తీసం పొందిన సమయం నుండి ఆయన పునరుద్ధానుడు అయ్యేంత వరకు కూడా మనతో లేదా ఆయనతో నమ్మకంగా ఉన్నటువంటి ఈ శిష్యులలో ఒకడు ఆ యొక్క 12వ స్థానంలోకి రావాలి అని చెప్పి వారు కొంతమంది సెలెక్ట్ చేస్తారండి. ఎవరు అని అంటే మొదటిగా యూస్తు అను మారు పేరు గల బర్నబా అనబడిన యోసేపు, ఈయన్ని మరియు మత్తీయ ఈ యొక్క ఇద్దరిని కూడా ఆ యొక్క అపోస్తులు వారు సెలెక్ట్ చేసి మరి ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలి అనేది వారు చీట్లు వేసి వారు నిర్ణయిస్తారండి. వారు చీట్లు వేసినప్పుడు మత్తీయ గారి పేరు వస్తుందన్నమాట. సో ఈ విధంగా ఈ యొక్క భక్తుడైనటువంటి మత్తీయాని ఆ 12 మంది అపోస్తులలో ఒకనిగా, 12వ అపోస్తులునిగా వారు చేర్చుకోవడం మనం బైబిల్లో క్లియర్గా చూస్తాం. సో ఈ భక్తుడైనటువంటి లేదా అపోస్తుడైనటువంటి మత్తీయాని గురించి బైబిల్లో ఇక్కడ తప్ప మరి ఎక్కడ ప్రస్తావించబడలేదండి. కానీ ఆయన్ని గురించి మనం ఏం నేర్చుకోవాలి, మనం ఏం తెలుసుకోవాలి అని అంటే, ముందుగా యేసుక్రీస్తు ప్రభు కొండ మీద చేసినటువంటి ఒక ప్రసంగాన్ని బట్టి ఆయన్ని ఎంతోమంది ఫాలో అయ్యారు, ఎంతోమంది ఆయనకి ఎంతోమందిని ఆయన ఆకర్షించాడు, అనేక మంది శిష్యులుగా మారి యేసు ప్రభువుని వెంబడించడం మనం బైబిల్లో చూస్తాం. మత్తయి సువార్త 5, 6, 7 అధ్యాయాల్లో యేసు ప్రభు చేసినటువంటి ఆ యొక్క సెర్మన్ ఆన్ the mount, కొండ మీద చేసిన ఆ యొక్క ప్రసంగం ఎంతో అద్భుతమైనటువంటి ప్రసంగం అండి అది. ఆ ప్రసంగానికి ఎంతోమంది ఆకర్షింపబడి యేసు ప్రభువుని వెంబడించారు. కానీ ఆ తర్వాత యేసు ప్రభు చెప్పినటువంటి కొన్ని మాటలు లేదా కొన్ని ఆజ్ఞలు బట్టి కొంతమంది శిష్యులు ఆయన్ని, కొంతమంది కాదండి, అనేక మంది శిష్యులు ఆయన్ని విడిచి వెనక్కి వెళ్ళిపోయారు. మరలా ఎప్పుడూ కూడా యేసు ప్రభు దగ్గరికి రాలేదు. ఉదాహరణకి యోహాను సువార్తలో ఒక మాట మనం చదువుకుందాం. యోహాను సువార్త 6వ అధ్యాయంలో 56 మరియు 57 వాక్యం మనం చదువుకున్నట్లయితే యేసు ప్రభు ఇలా అంటున్నారండి, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నాయందును నేను వాని యందును నిలిచియుందును. జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టే నన్ను తినువాడును నా మూలముగా జీవించును. ఎప్పుడైతే యేసు ప్రభు ఇలా అన్నారో ఈ యొక్క మాటను అపార్థం చేసుకున్న అనేక మంది శిష్యులు ఆయన్ని విడిచి వెనక్కి వెళ్ళిపోవడం మనం చూస్తామండి. అదే యోహాను సువార్త 6వ అధ్యాయము 60వ వచనం మనం చదువుకున్నట్లయితే, ఆయన శిష్యులలో అనేకులు ఈ మాట విని ఇది కఠినమైన మాట, ఇది ఎవడు వినగలడని చెప్పుకొనిరి. ఇది కఠినమైన మాటలా ఉంది, దీన్ని ఎవరు వినగలరు అని చెప్పి ఆ 66వ వచనం మనం చదువుకున్నట్లయితే, అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనుక తీసి మరి ఎన్నడన్నూ ఆయనను వెంబడింపలేదు. అనేక మంది శిష్యులు యేసు ప్రభువుని విడిచిపెట్టి వెనక్కి వెళ్ళిపోయారండి. ఈ సందర్భంలోనే యేసు ప్రభు ఒక మాట అంటారు. అదేంటంటే యోహాను సువార్త 6వ అధ్యాయము 65వ వచనంలో, మరియు ఆయన తండ్రి చేత వానికి కృప అనుగ్రహింపబడకుంటే ఎవ్వడునూ నా యొద్దకు రాలేడని ఈ హేతువును బట్టి మీతో చెప్పుతున్నాను. ఒక అద్భుతమైన సత్యాన్ని, ఒక మర్మాన్ని యేసు ప్రభు ఇక్కడ బయలుపరిచారండి. అదేంటంటే తండ్రి చేత కృప పొందనివాడు, తండ్రి చే ఆకర్షింపబడని ఒక వ్యక్తి యేసు ప్రభు దగ్గరికి, ఆయన దగ్గరికి రాలేడు అని ఈ హేతువును బట్టి మీకు చెప్తున్నానని చెప్పి ఇక్కడ యేసు ప్రభు స్పష్టంగా చెప్తున్నారు. బహుశా కొంతమంది శిష్యులు యేసు ప్రభుతో ఉంటే మాకు షెల్టర్కి ఎలాంటి లోటు ఉండదు, ఫుడ్కి ఎలాంటి లోటు ఉండదు, మా అవసరాలకు ఎలాంటి లోటు ఉండదు, ఆయన మిరాకిల్ చేసేసి మాకు అన్నీ ఇచ్చేస్తాడు అనే భావంతోనో మరొక ఆలోచనతోనో యేసు ప్రభువుని వెంబడించినటువంటి శిష్యులు అనేక మంది ఉన్నారండి. కానీ నిజముగా వారు దేవుని కృప మరి పొందారా అంటే పొందని వారు. దేవునిచే ఆకర్షింపబడ్డారా అంటే లేదు. బహుశా వారి యొక్క అవసరాల కోసమో ప్రయారిటీస్ కోసమో యేసు ప్రభువుని వెంబడించి ఉండొచ్చండి. అలాంటి వారిలో అనేక మంది వెనుదిరిగి వెళ్ళిపోయారు. కానీ అలాంటి సందర్భాల్లో కూడా యేసు ప్రభుతో పాటు కొంతమంది శిష్యులు మరి అలాగే ఉండడం కూడా మనం బైబిల్లో చూస్తామండి. వారిని గురించే అపోస్తుడైన పేతురు అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయము 22వ వచనంలో వారి గురించి ప్రస్తావించడం కూడా మనం బైబిల్లో చూస్తాం. అక్కడ ఆయన ఏమంటున్నాడంటే, ఇందాక మనం చదువుకున్నాం, యేసు మన యొద్ద నుండి పరమునకు చేర్చుకొనబడిన దినము వరకు, అంటే యేసు ప్రభు బాప్తీసం పొంది ఆ తర్వాత ఆయన చేసిన 3.5 సంవత్సరాల పరిచర్యలోను, ఆ తర్వాత ఆయన పరమునకు చేర్చుకోబడే సమయం వరకు మనతో పాటు ఆయనతో పాటు కలిసి ఉన్న వీరిలో ఒకడు. అంటే దాని అర్థం ఏంటండి? యేసు ప్రభుని విడిచిపెట్టి వెళ్ళిపోనటువంటి ఈ శిష్యులలో ఒకరిని మనం ఒక అపోస్తులునిగా ఎంచుకుందాము అని ఇక్కడ భక్తుడైనటువంటి పేతురు చెప్పడం మనం చూస్తున్నామండి. So that we can understand that Apostle Matthias did not leave Jesus. He remained with patience and endurance even in sufferings. ఆ యొక్క శ్రమల్లోనూ శోధనలోనూ కూడా ఆ యొక్క యేసు ప్రభు చెప్పినటువంటి అది ఏ మాట అయినప్పటికీ, ఏ ఆజ్ఞ అయినప్పటికీ, అది ఎంత పెద్ద శ్రమ అయినప్పటికీ కొంతమంది శిష్యులు యేసు ప్రభుని విడిచి వెనక్కి వెళ్ళిపోలేదు. అందులో ఒకడే ఈ యొక్క మత్తియాస్, ఈ యొక్క మత్తీయ. ఈరోజు ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడండి. ఏమండి, అన్నీ బాగున్నప్పుడు, సుఖ సౌఖ్యాలు, సంతోషాలు, డబ్బు అన్నీ ఉన్నప్పుడు మనం దేవుణ్ణి నమ్ముకోవడం గొప్పతనం కాదండి. దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత కొన్ని శ్రమలు, కొన్ని శోధనలు, కొన్ని ఇబ్బందులు మన జీవితంలో వచ్చినప్పటికీ కూడా మనం దేవుణ్ణి విడిచిపెట్టకుండా ఆయనలో మనం ఉన్నప్పుడే మనం నిజమైనటువంటి విశ్వాసులంగా మనం ఉండగలుగుతాం. దేవుని రాజ్యానికి మనం వారసులుగా ఉండగలుగుతామండి. లేకపోతే ఆ వెనుదిరిగి వెళ్ళిపోయినటువంటి శిష్యుల యొక్క లిస్టులోనే మనం కూడా చేరేటువంటి ప్రమాదం ఉంది. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నేను నా కళ్ళారా కొంతమందిని చూశానండి. దేవునిలోకి వచ్చి దేవుని ద్వారా గొప్ప ఆ యొక్క హీలింగ్ పొందుకుని ఆ యొక్క రోగాల నుంచి ఆ యొక్క విడుదల పొందిన తర్వాత బహిరంగంగా యేసు ప్రభుని నమ్ముకుని బాప్తీసం తీసుకున్న వారు కూడా యేసు ప్రభు యొక్క వాక్యానికి వారు అంగీకరించగా, వాక్యాన్ని వారు వెంబడించలేక దేవుణ్ణి విడిచి దూరంగా వెళ్ళిపోయిన వారిని అనేక మందిని నా కలారా నేను చూశాను. నిజంగా కూడా ఈరోజు మనం ఏ విధంగా ఉన్నామండి? మన అవసరాల కోసము, మన నీడ్స్ కోసం మనం దేవుని దగ్గరికి వెళ్తున్నామా? ఆయనే నిజ దేవుడని, ఆయన దేవుని కుమారుడని, మనల్ని రక్షించుట కొరకు ఆయన భూమి మీదకి వచ్చాడు అని నమ్మి మనం దేవుని దగ్గరికి వెళ్తున్నామా? రెండింటికి కూడా చాలా డిఫరెన్స్ ఉందండి. కాబట్టి ఈ భక్తుడైన అపోస్తులైనటువంటి మత్తీయ నుంచి మనం ఈ సత్యాన్ని మనం గ్రహించుకుని, అవి శ్రమలైనప్పటికీ, శోధనలైనప్పటికీ, బాధలైనప్పటికీ కూడా, అవి ఏవైనప్పటికీ కూడా మనల్ని విమోచించగల మన దేవుడు, మనల్ని ఆదరించే మన దేవుడైన యేసుక్రీస్తు ప్రభు పట్ల మనం బహు నమ్మకంగా మనం జీవించి దేవుని కొరకు ఆఖరి క్షణం వరకు మనం నమ్మకంగా జీవించాలి అనే సత్యాన్ని మనం ఈ యొక్క భక్తుని ద్వారా మనం తెలుసుకోవాలి. ఇక నా మాటలు ముగిస్తున్నానండి. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.